అందాల భామల కోసం ఆ నివాసుల ఆవాసాలు ఆగం. వరంగల్లో అందాల భామలు వస్తున్నారని రోడ్డు పక్కన షాపులను తొలగించిన అధికారులు. కాజీపేట నుంచి వరంగల్ వరకు స్ట్రీట్ వెండర్లు షాపులు తొలగింపు. దండం పెట్టినా వదలలేదు, కాళ్ళు పట్టుకున్నా కనికరించలేదు, కంటతడి పెట్టినా బాధితులు. అసలు కాదే, ఇప్పుడు వాళ్ళు అందాల భామలు అందాల భామలు అంటారు కానీ దాంట్లో నాకు ఒక్కరు కూడా అందంగా అనిపించలే. ఇప్పుడు చూపెడతా మీకు నిజంగా. ఓ అయ్యా, మన సొట్టబింద పడ్డట్టు ఒకటి ఉన్నది. చీ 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 ఒక్కటి ఒక తిరగలేదు రా నాయన. ఒకప్పుడు ప్రపంచ అందగత్తెలంటే సుస్మిత సేన్, ఐశ్వర్య రాయ్, ప్రియాంక చోప్రా మన దేశం నుండి అయిన వాళ్ళు. గా జెన్నిఫర్ లోపేజ్ మస్తు ఉంటుంది. ఇంకా వాకా వాకా సాంగ్ ఎగిరింది చూడు షకీరా, ఆమె అందంగా ఉంటుంది. వీళ్ళకి అందమైన పేరు ఒకటి ముక్కు చోట పోయింది, ఒకటి మూతి చోట పోయింది, ఒకటి కళ్ళే చోట, వీళ్ళు అందగత్తలా. ఇప్పుడు చూపెడతా మన వెయ్యి స్తంభాల గుడిలోకి వేయిన్లు వాళ్ళు ఉన్నారు, ఒక్క దాంట్లో ఒక్కటి బ్యూటిఫుల్ లేదు అలా. ఈ పోరి మన ఓ బేబీ సినిమా తీసింది చూడు, ఆ పోరి పేరు శ్రీవైష్ణవ, గా పోరి ముద్దుగున్నది. ఇంకా వీళ్ళ అందాల భామ అయితే వీళ్ళు ఇప్పుడు వీళ్ళ అందాల భామలు అయితే అన్నం తినారా, బంగారం తింటారా? కుక్కలు లేవా వీళ్ళ దేశంలో? వీళ్ళ దేశంలో పేదరికమే లేదా? దక్షిణాఫ్రికా నుంచి వచ్చి దక్షిణాఫ్రికాలో తిండి దొరుకుతుందా కొంత కొన్ని ఏరియాలలో? అరే ఏతులు పడతాను, కుక్కలను తీసుకుపోయి కుక్కలను కిడ్నాప్ చేసిండ్లు, మనుషులను కిడ్నాప్ చేసిండ్లు. ఇప్పుడు ఆ పాన్ షాపులు ఆ టీ షాపులు ఉంటే అదంతా తీసి కథం మూట కట్టి పడేసిండ్రు. ఒక దేశం కల్చర్ తెలవాలంటే ఎట్లున్నదో గట్లనే ఉంటే ఈ దేశం ఎట్లున్నదని తెలుస్తుంది. అది వాస్తవం. ఓ వాళ్ళు వస్తానని వీళ్ళు వస్తానని అంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో బిల్గేట్స్ వస్తానని, బిల్గేట్సా లేకపోతే ఇంకెవరో వస్తానని బుచ్చగాళ్ళను మొత్తం అరెస్ట్ చేసి చెంచల్ కూడా జైలుకు తోలిండు దుర్మార్గుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది ప్రాంతంలో. బుచ్చగాళ్ళు అంటే ఒక్క బుచ్చగాడు లేడని నమ్మించే ప్రయత్నం. మళ్ళీ తెల్లారైతే ఎక్కడ బుచ్చగాడు అక్కడనే. కాబట్టి ఇంత ఓవర్ యాక్టింగ్ వద్దు revanth reddy గారు. పేదరికాన్ని వాళ్ళు చూడాలే. నువ్వు ఒక్కని సూటు బూట్ వేసుకొని పోగానే ఆహా మొత్తం రాష్ట్రం అంతా revanth reddy గారి లెక్క revanth reddy గారి లెక్కనే మొత్తం ట్రిమ్ చేసుకొని అందంగా కనబడతాను అనుకుంటున్నావా? బుచ్చగాళ్ళు ఉంటారు, వాడు ఛాయ్ అమ్ముకునేటోడు ఉంటాడు, పాన్ పరాగ్ అమ్ముకునేటోడు ఉంటాడు, అందరు ఉంటారు, తెలియాలి కదా. నువ్వు ఎంత దాచిపెట్టినా భాగవతం పోయేటప్పుడు కనబడుతుంది వాళ్ళకి. కానీ.